మన బండి ఈ పొజిషన్లో ఉంటుందని నేను నా లైఫ్లో కూడా అనుకోలేదు. అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్తుంది బండి అనేసి ముందుకైతే తీసుకొచ్చారు. చూడండి ఎలా దిగబడ్డదో. మొత్తం లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఫస్ట్ ఫ్రంట్, సెకండ్ ఫ్రంట్ మొత్తం అయితే లోపలికైతే దిగబడ్డాయి. ఇలాగా కలిస్తే ఏంటంటే మనకు వచ్చేసి హౌసింగ్ అయితే ఇరిగిపోద్ది అనమాట.
ఇలా
అన్లోడింగ్ పాయింట్లో ఇరుక్కుపోయినప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు ఓనర్ అయితే పెట్టుకోవాలి. వీళ్ళు ఎటువంటి రెస్పాన్స్ అయితే ఉండదన్నమాట. చూడండి రోడ్డు ఎలా ఉందో, బాగుంది బాగుంది అనేసి ముందు వరకు అయితే తీసుకొచ్చారు. ఆఖరికి లాస్ట్లో ఉన్నాడు కదా ఒక అతను, అక్కడికైతే తీసుకోవాలన్నారు. నేనైతే వెళ్ళను, ఇక్కడ వరకే వస్తుంది బండి అనేసి అన్నాను. కానీ ఇక్కడ కూడా దిగబడింది అనమాట. చూడండి ఎలా ఉందో అసలు, వర్షం పడేసి నాని నాని ఉందన్నమాట రోడ్డు. ఇటువంటి రోడ్లో మన బండి సిక్స్టీన్ టైర్ ఎలా వస్తుంది చెప్పండి. మనదేమన్నా ట్రాక్టర్ రానికి? అది వచ్చేసి ముప్పై ఆరు టన్నుల బండి లోడ్ వేసుకొని ఇక్కడ లోపలికి వస్తే మన పరిస్థితి ఇరకపోతే అది లాగడానికి కూడా వీలు కాదనమాట. చూడండి ఎలా ఉందో, చాలా ఘోరంగా ఉందన్నమాట రోడ్డు కూడా. ఇటువంటి రోడ్లకి మన అన్లోడింగ్ పాయింట్కి వచ్చినప్పుడు చాలా అయితే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది.
ఇంకా
వచ్చేసి మనం ఇటువంటి అన్లోడింగ్ పాయింట్కి రీచ్ అయినప్పుడు ఓనర్కి అయితే తప్పకుండా అయితే చెప్పాలి. చెప్పుకోకుంటే చాలా వరకు లాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
ఎందుకంటే
అంటే బండి అనేది చాలా కాస్ట్లీతో కూడుకున్న పని. చూడండి మొత్తానికి ఇక్కడే దిగబడ్డది కదా. నేనైతే బండి కదిలేను, ఇక్కడే దింపేసేయండి అని చెప్పాను అనమాట. వాళ్ళే మొత్తానికి అయితే దించుకుంటున్నారు. ఇక్కడ దించుకోకుండా బండి అయితే పుష్ చేస్తామన్నారు. కానీ పుష్ చేస్తే ఏంటంటే బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు చిక్కాలు ఇంకా డోర్ అయితే బెండ్ అయ్యి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మొత్తానికైతే పైన ఉన్నా అనమాట. వర్షం వచ్చేలాగా ఉంది, అందుకనేసి కొద్దిగా పట్ట అయితే మర్చుకుంటూ మర్చుకుంటూ మొత్తానికి ఎలాగోలా ఇక్కడే అన్లోడింగ్ అయితే చేపిస్తున్నాను. మన బండిలో పూర్తి సరుకున్నంత వరకు మన బాధ్యత, బండిలో పూర్తిగా కిందికి దిగిందంటే ఇంకా వాళ్ళ బాధ్యత అనమాట.
ఎందుకంటే
మన బాధ్యత ఉన్న కర్తవ్యాన్ని కరెక్ట్గా నిర్వ నిర్వర్తించాలి, లేదంటే అందరూ అయితే ప్రాబ్లమ్స్ అయితే ఇరుక్కోవాల్సి ఉంటుంది అనమాట.
మన కర్తవ్యం.
ఎందుకంటే ఒక బస్తా దర్శినా కానీ మనకు వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే కట్ చేస్తారనమాట. అది వచ్చేసి మళ్ళీ రిసీవ్డ్లు అయితే రాస్తారు. మళ్ళీ వచ్చేసి ఇక్కడ కంపెనీలో మనకు కిరాయి ఇచ్చేటప్పుడు రిసీవ్డ్ ఉంటుంది కదా, అమౌంట్ అయితే కట్ చేస్తారు. అందరూ జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి అన్లోడింగ్ పాయింట్లకు వచ్చినప్పుడు చాలా అయితే రిస్క్ అయితే ఫేస్.